మరి నీ అగ్గేది ఆ? తినేసావా? మీరు మీరు ఎక్కడుంటారమ్మా? జున్నూరు పెద్దపేట. ఏం చేస్తుంటారు డాడీ? పోయిటా. అమ్మ అమ్మ మమ్మీ కూడానా? ఎంతమంది మీరు? ముగ్గురు. మీరేం చేస్తారమ్మా డాడీ? టాపీ పని చేస్తారు. ఎంత ఇస్తారు రోజు? నైన్ హండ్రెడా? మరి ఆడపిల్లలు కదా, బాగా చదువుకోవాలి. మీకే మంచి మార్కులు బాగా వస్తున్నాయి మగపిల్లల కంటే. మళ్ళీ మంచి ఉద్యోగాలు రావాలి మీకు, ఓకేనా? ఏమవుతావు బాగా చదువుకుని? Doctor. Oh very good, nice. మరి క్రిస్మస్ కొనుక్కున్నావు బట్టలు? నువ్వే బెటర్ మాకంటే. అప్పుడే క్రిస్మస్కి బట్టలు వచ్చినాయి నీకు. అరే నువ్వు కొనుక్కున్నావా? ఇంకో కొనాలా? నేను కొనేవునా? ఉంటారు ఇంటి దగ్గర. ఆ ఫోన్ నెంబర్ నేను ఫోన్ చేస్తాను. ఇదిగో ఇదిగో మీ పాప, మీ పాప అదే పాప, ఇంకో ఇద్దరు సిస్టర్స్, మొత్తం ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు. మరి ఇంకా క్రిస్మస్కి మీరు బట్టలు పంపించలేదు పాపకి, ఏం మాట్లాడతారు?
కబడ్డీ.
Kabaddi, very good, nice. ఈసారి సంక్రాంతి కబడ్డీ పోటీలు పెడుతున్నాం palakollu, రండి.